TamilNadu రాష్ట్రంలోని Arunachalam, దీన్నే భక్తులు తిరువన్నామలై అని పిలుస్తుంటారు. రోజు వేల సంఖ్యలో ఇక్కడ స్వామివారి దర్శనం చేసుకుని భక్తులు తరిస్తున్నారు. పౌర్ణమి రోజు ఈ కొండ చుట్టూ పద్నాలుగు కిలోమీటర్ల మేర భక్తులు శివనామాన్ని జపిస్తూ ప్రదక్షిణలు చేస్తుంటారు. Arunachalam లో Shiva అగ్నిలింగంగా కొలువై ఉన్నాడు. ఇక్కడ అంతరాలయంలో ప్రధాన దేవాలయంలోకి వెళితే ఆ భక్తులకు ఈ అనుభూతి కలుగుతూ ఉంది. ఈ అరుణాచల క్షేత్ర మహత్యం గురించి స్కంద పురాణం, శివపురాణంలో కూడా తెలియజేయబడింది. అరుణాచలానికి జీవుడు వచ్చినాక ఒక స్థితి, వచ్చిన తర్వాత మరో స్థితి, అక్కడి నుంచి సరిగ్గా ఒక గీత గీయబడుతుందని భక్తుల విశ్వాసం. ఇదే శాస్త్రం, పురాణం కూడా నొక్కి వక్కానించింది. జీవుడు అరుణాచలానికి వచ్చాడా, వచ్చిన తర్వాత ఆయన పాపదోషాలన్నీ కడిగి మరో స్థితి చేకూరుతుందని స్కంద పురాణం, శివపురాణంలోనే తెలియజేయబడింది. అరుణం అంటే ఎర్రనిది, అరుణం అంటే జ్యోతి, అచలం అంటే కదలనిది, కొండ. ఇక్కడ కొండ రూపంలో అరుణాచలేశ్వరుడు కొండ కొండంతా కొలువై ఉన్నాడు. ప్రపంచంలోనే ఒక కొండనే Shiva గా కొలిచే అతిపెద్ద ఆధ్యాత్మిక కేంద్రం Arunachalam. ప్రతి దేవాలయంలో దేవుడు గర్భాలయంలో ఉంటే ఇక్కడ మాత్రం ఊరు ఊరంతా Shiva. కొండ రూపంలో కొలువైన కైలాసవాసుడు, అగ్ని రూపంగా వెలుగొందుతున్న అగ్నిలింగేశ్వరుడు అరుణాచలేశ్వరుడు. ఈ క్షేత్రం TamilNadu రాష్ట్రం తిరువన్నామలైలో ఉంది.
యుగ యుగాలుగా దేవాన దేవతలు, మునులు, ఋషులతో పూజలందుకున్న క్షేత్రం Arunachalam. దీనినే భక్తులు తిరువన్నామలై అని పిలుస్తుంటారు. తిరు అంటే పూజ్యమైన అని అర్థం. అన్నామలై అంటే అన్నం కొలిచే కొండ. తిరువన్నామలై అంటే పవిత్రమైన అన్నామలై కొండ అని చెప్పబడింది శాస్త్రంలో. ఈ పవిత్ర అరుణాచల క్షేత్రంలో Shiva అగ్నిలింగంగా పూజలు అందుతున్నాడు. ఈ అగ్ని జ్ఞానాగ్ని. కలియుగంలో పాపకర్మలు ఇక్కడ దగ్ధమవుతాయని పురాణాలు వెల్లడిస్తున్నాయి. రోజూ భక్తులతో కిటకిటలాడే Arunachalam పౌర్ణమి వేళల్లో లక్షలాది మంది భక్తులు గిరివలయం చేస్తూ ఆ అరుణాచలేశ్వరుని దర్శిస్తుంటారు. యుగ యుగాల్లో పూజలందుకుంటున్న అరుణాచలేశ్వరుడు భువిలో ఎలా వెలిశాడు? ఈ గిరి చుట్టూ అష్టలింగాలు ఎలా వెలిశాయి? పద్నాలుగు కిలోమీటర్ల మేర భక్తులు గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? పౌర్ణమి రోజు గిరి ప్రదక్షిణ చేస్తే ఎలాంటి ఫలితాలు కలుగుతాయి? రమణ మహర్షి Arunachalam గురించి ఏం చెప్పారు? ఈ విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇలాంటి ఆధ్యాత్మిక విషయాలు, ఇన్ఫర్మేటివ్ వీడియోలు మీ వరకు చేరాలంటే మా వీడియోలను లైక్ చేయండి, ప్రైమ్ టీవీని subscribe చేసుకోండి, పక్కనున్న బెల్ బటన్ను నొక్కేసి పెట్టండి. ఎందుకంటే మేం చేసిన వీడియోలు వెను వెంటనే మీకు చేరుతాయి. ఇక విషయంలోకి వద్దాం. Shiva అనుమతి లేనిదే ప్రవేశం దొరకని క్షేత్రం Arunachalam. యుగ యుగాల నుండి అరుణాచలేశ్వరుడు ఈ క్షేత్రంలో పూజలందుతున్నాడు. కృతాయుగంలో ఈ కొండ జ్యోతి రూపంగా వెలుగొందింది. త్రేతాయుగంలో సౌమ్యమైన అగ్ని రూపంగా వెలుగొందింది ఈ Arunachalam. ద్వాపరయుగంలో మణిమయ రూపకంగా, రత్నమయ రూపంగా వెలుగొందింది. కలియుగంలో శిలారూపకంగా సాక్షాత్ శివలింగంగా పూజలందబడుతుంది ఈ Arunachalam. Arunachalam రెండు వందల అరవై కోట్ల సంవత్సరాల క్రితం నుండే ఉందని ప్రఖ్యాత పురాతత్వ శాస్త్రవేత్త బీర్బల్ సహానీతో పాటు ఎంతోమంది శాస్త్రవేత్తలు తేల్చి చెప్పారు. ఈ కొండలో ఎన్నో విలువైన ఔషధ మూలికలున్నాయని ఆయుర్వేద శాస్త్రవేత్తలు కూడా వెల్లడించారు. స్కంద పురాణం, శివపురాణం కూడా ఈ కొండ సాక్షాత్ పరమశివుడి స్వరూపమే అని వెల్లడించాయి.
పూర్వం ఒకానొక సమయంలో బ్రహ్మదేవుడు విష్ణుమూర్తికి ఓ తగాదా వచ్చింది. వారిద్దరిలో ఎవరు శ్రేష్ఠులని, ఎవరు గొప్ప అని వివాదం వచ్చింది. ఆ సమయంలోనే మహాతేజ రూపంలో అగ్నిలింగం వెలిసింది. ఎవరైతే తన ఆది అంతాలు చూస్తారో వారే శ్రేష్ఠులని, వారే సర్వోత్తములని తెలియజేశాడు Shiva. ఆ మాటలు విన్న బ్రహ్మదేవుడు వెంటనే తన హంసవాహనమెక్కి Shiva తలభాగం చూడాలని ఆకాశం పైకి వెళ్ళాడు. విష్ణుమూర్తి తన వరాహవాహనమెక్కి భూమిలోకి వెళ్ళాడు. అలా కొన్ని సంవత్సరాలు శివలింగం ఆది అంతాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేశారు బ్రహ్మదేవుడు, విష్ణుమూర్తి. అలా వెళుతున్న సమయంలో బ్రహ్మదేవుడికి అలసట వచ్చింది. ఓ చోట ఆగిపోయాడు. ఆ సమయంలో పైనుండి మొగిలి పువ్వు వస్తుండటంతో ఆ మొగిలి పువ్వును ఎక్కడి నుండి వస్తున్నావని అడిగాడు బ్రహ్మదేవుడు. ఆ మొగిలి పువ్వు బ్రహ్మదేవునితో ఇలా అంది, Shiva తలభాగం నుండి వస్తున్నానని సమాధానం చెప్పింది. ఎంతకాలమైంది నువ్వు ఇక్కడికి చేరుకోవడానికి అని ప్రశ్నించగా, కొన్ని వేల సంవత్సరాల క్రితమే నేను Shiva తలభాగం నుండి జారిపడ్డానని సమాధానం చెప్పింది మొగిలి పువ్వు. దీంతో బ్రహ్మదేవుడు Shiva తలభాగం చేరుకోలేనని తెలుసుకున్నాడు. వెంటనే ఆ మొగిలి పువ్వును తనకు సహాయం చేయాలని కోరాడు బ్రహ్మదేవుడు. నేను Shiva తలభాగం చూశానని Shiva తో అబద్ధం చెప్పాలని కోరగా ఆ కేతకీ పుష్పం సరేనని అంగీకరించింది. అదే సమయంలో అక్కడికి వచ్చిన నందీశ్వరుని కూడా బ్రహ్మదేవుడు Shiva కి అబద్ధం చెప్పి తనకు సహకరించాలని కోరగా నందీశ్వరుడు కూడా సరే అన్నాడు. ఆ ఇద్దరితో కలిసి బ్రహ్మదేవుడు కైలాసం చేరుకున్నాడు. Shiva ఆదిని చూడాలని బయలుదేరిన విష్ణుమూర్తి ఆదిని కనుక్కోలేక ఆయన కూడా కైలాసం చేరుకున్నాడు. నేను ఆదిని చూడలేదని విష్ణుమూర్తి Shiva కి చెప్పుకున్నాడు. ఆ తర్వాత బ్రహ్మదేవుడు Shiva తలభాగం చూశానని, దానికి సాక్ష్యం ఈ కేతకీ పుష్పం మొగిలిపువేనని, నందీశ్వరుడు కూడా నేను చూసింది చూశాడని చెప్పాడు. దీంతో కేతకీ పుష్పం అవును అని సమాధానం చెప్పింది. నందీశ్వరుడు మాత్రం తలతో అవునని, తోకతో కాదు అని సమాధానం చెప్పింది. బ్రహ్మదేవుడు అబద్ధం చెప్పాడని Shiva పట్టరాని కోపాన్ని పట్టాడు. నేటి నుంచి ఏ లోకంలో బ్రహ్మదేవుడికి పూజలుండబోవని, భూలోకంలో కూడా బ్రహ్మదేవుడికి పూజలుండబోవని శపించాడు. మొగిలి పువ్వును కూడా నేటి నుండి నువ్వు ఏ పూజకు పనికిరావని శపించాడు. నందీశ్వరుణ్ణి తలభాగం అబద్ధం చెప్పి తోకభాగం నిజం చెప్పినందుకు తలభాగం ఎవరూ పూజించరని, తోకభాగంలోనే పూజలొందుతావని శపించాడు పరమేశ్వరుడు.
బ్రహ్మ విష్ణుమూర్తి ఆ మహా తేజోవంతమైన అగ్నిజ్వాలను భూలోకంలో వెలియాలని కోరారు. వెంటనే అడిగిన తడువుగా వరములిచ్చే పరమేశ్వరుడు బ్రహ్మ విష్ణుమూర్తి కోరికను అంగీకరించి భూలోకంలో వెలియడానికి వరమిచ్చాడు. కృత, త్రేత, ద్వాపర కలియుగాలలో ఆయా యుగ ధర్మాలను బట్టి Arunachalam లో దర్శనమిస్తానని బ్రహ్మదేవుడికి విష్ణుమూర్తికి సెలవిచ్చాడు పరమేశ్వరుడు. ఆ తర్వాత Shiva చిన్న లింగరూపంగా మారి మాఘకృష్ణ చతుర్దశి అర్ధరాత్రి అంటే మహాశివరాత్రి రోజున అర్చాస్వరూపంలో కొండ పాదాల చెంత వెలిసి ఆ తర్వాత ఆ కొండలో అంతర్ధానమయ్యాడు పరమేశ్వరుడు. ఆ కొండనే అరుణాచలేశ్వర కొండ, ఆ కొండనే తిరువన్నామలై కొండ. ఈ అరుణాచల క్షేత్రం శివాగ్ని చేత విశ్వకర్మచే నిర్మించబడిందని స్కంద పురాణం తెలియజేస్తుంది. Shiva ని అనుమతితో గౌతమ మహర్షి ఈ ఆలయంలో Shiva నికి ఏ ఏ పూజలు చేయాలి, ఏ ఏ సేవలు చేయాలి అనే నిర్ణయం చేశారని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఆ తర్వాత ఈ కొండ చుట్టూ అష్టమూర్తులను కూడా గౌతమ మహర్షి ఏర్పాటు చేశారు. ఈ క్షేత్రానికి కాలభైరవుడు క్షేత్రపాలకుడు. ఈ ఆలయంలో దక్షిణాన ఉండే ఇప్ప చెట్టునే అరుణాచల స్థల వృక్షంగా చెబుతారు. ఈ క్షేత్రంలో అమ్మవారిని అపిత కుచేలాంబ అని పిలుస్తారు. ఈ దేవాలయంలోకి వెళ్ళగానే సుబ్రహ్మణ్య స్వామి ఆలయం కనిపిస్తుంది. ప్రధాన ఆలయం ముందు అతిపెద్ద నందీశ్వరుని విగ్రహం ఉంటుంది. మొదట నందీశ్వరుని దర్శించుకుని ముందుకు వెళితే అరుణాచలేశ్వరుని గర్భాలయం ఉంటుంది. ఈ Arunachalam లో కార్తీక మాసంలో కృతికా నక్షత్రం రోజున కొండపైన రెండు వేల ఆరు వందల అరవై ఎనిమిది అడుగుల ఎత్తైన జ్యోతిని వెలిగిస్తారు. దీనినే కృతికా దీపోత్సవం అంటారు. ఈ అరుణాచల కొండపైన మూడు వేల సంవత్సరాల పూర్వం నుండే కృతికా దీపోత్సవం జరుగుతుందని స్కంద పురాణంలో వెల్లడించబడింది. బ్రహ్మ విష్ణుమూర్తులు Shiva ని మహా తేజోవంతమైన దివ్య రూపాన్ని కృతికా నక్షత్రంలో దర్శించుకున్నారు కాబట్టే బ్రహ్మ విష్ణువుల కోరిక మేరకే కృతికా నక్షత్రం రోజున అరుణాచల కొండపైన కృతికా దీపోత్సవాన్ని నిర్వహిస్తున్నారు. కార్తీక మాసంలో నిర్వహించే కృతికా దీపోత్సవానికి దేశ విదేశాల నుండి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తుంటారు. ఈ కృతికా దీపోత్సవాన్ని పది రోజుల పాటు నిర్వహిస్తారు. అఖండ దీపం వెలిగే రోజుల్లోనే దేవాలయంలో ఉండే అర్ధనారీశ్వరుడు పల్లకీపై బయటికి వస్తాడు. మిగతా రోజుల్లో దేవాలయానికే పరిమితమవుతాడు అర్ధనారీశ్వరుడు. కృతికా దీపాన్ని వెలిగించడానికి పది అడుగుల ఎత్తు, ఐదు అడుగుల చుట్టుకొలత ఉన్న దీప ప్రమిదను ఉపయోగిస్తున్నారు.
ఈ దీపాన్ని వెలిగించడానికి మూడు వందల యాభై మీటర్ల బట్టను ఉపయోగిస్తున్నారు. ఈ దీపాన్ని వెలిగించడానికి వెయ్యి కిలోల నెయ్యిని భక్తులు అందజేస్తారు. ఈ కృతికా దీపాన్ని దర్శించుకుంటే ఇరవై ఒకటి తరాలు తరించబడతాయని శివపురాణంలో వెల్లడించబడింది. Arunachalam లో ఈ దేవాలయం ఇరవై నాలుగు ఎకరాల్లో విస్తరించి ఉంది. నాలుగు వైపులా నాలుగు గోపురాలు వాస్తు శిల్పశాస్త్రాలకు అనుగుణంగా నిర్మించారు. ఈ దేవాలయానికి ఆరు ప్రాకారాలు, తొమ్మిది గోపురాలు ఉన్నాయి. ఇవే కాక ఈ దేవాలయంలో అనేక మంటపాలు, ఉపాలయాలు, వాసారాలు ఉన్నాయి. తూర్పు వైపు ఉన్న గోపురాన్ని రాజగోపురం అంటారు. ఇదే దేవాలయానికి ప్రధాన ద్వారం. ఈ గోపురాన్ని శ్రీకృష్ణదేవరాయలు కట్టించారు. ఉత్తర దిక్కు గోపురాన్ని మహిళా భక్తురాలు అమ్మని అమ్మన్ కట్టించారు. ఇక్కడే ఉన్న మరో గోపురాన్ని బల్లాల మహారాజు నిర్మించారు. ఈ దేవాలయంలో ఉన్న ప్రతి గోపురానికి ఓ మహత్తర చరిత్ర ఉంది. యుగ యుగాల నుండి అరుణాచల కొండ సాక్షాత్ పరమశివుని స్వరూపమే అని శాస్త్రాల్లో వెల్లడించబడింది. ఈ కొండపైన ఉన్న గుహలన్నీ తపోవనాలు. ఈనాటికి ఎంతోమంది సిద్ధపురుషులు, యోగులు, మునులు అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తూనే ఉన్నారు. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణను నేటికి దేవాన దేవతలు, విష్ణులోకం, శివలోకం, గంధర్వులు, అన్యలోకవాసులు కూడా భూలోక నియమాలకు తగినట్టుగా ఏదో ఒక రూపంలో ప్రదక్షిణలు చేస్తూ ఉన్నారని పురాణాల్లో వెల్లడించబడింది. ఈ అరుణాచల క్షేత్రంలో భక్తులు ఎడమవైపు నుంచి నడుస్తుంటే అన్యలోక వాసులు ఈ కొండను కుడివైపున నడుస్తారని శాస్త్రాల్లో వెల్లడించబడింది. ప్రతి ఆదివారం సాక్షాత్ సూర్యభగవానుడే అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తాడని శాస్త్రాలలో వెల్లడించబడింది. ఈ క్షేత్రంలో సూర్యభగవానుడు అరుణాచల గిరిపై నుండి వెళ్ళకపోవడం ఓ విశేషం. నేటికీ గిరి చుట్టూ తిరుగుతూ సూర్యుడు పయనిస్తుంటాడు ఈ క్షేత్రంలో. ఈ వింత శాస్త్రవేత్తలకు కూడా అంతుచిక్కకపోవడం విశేషం. Arunachalam వెళ్ళిన భక్తులు ఇది గమనించవచ్చు. శ్రీచక్ర ఆకారంలో కొండ ఉండడంతో ఈ కొండను సుదర్శనగిరి అని కూడా అంటారు. జగద్గురువులు ఆదిశంకరాచార్యులు ఈ గిరిని మేరుగిరి అన్నారు. భగవాన్ రామానుజులు మహాసాలగ్రామమని అరుణాచలేశ్వరుని దర్శించుకున్నారు, గిరి ప్రదక్షిణ చేశారు. అరుణగిరి రుణానుబంధాలను హరించి వేస్తుందని అరుణాచల మహత్యంలో వెల్లడించబడింది. అగస్త్య మహాముని ఆశ్రమం నుండి కొండను గమనిస్తే రెండు కొండలుగా కనిపిస్తూ ఉంటుంది ఈ గిరి. ఈ కొండ పరమేశ్వరుని రూపమైతే పరమేశ్వరుని ముందు నంది ఉండాలి కదా.
ఈ కొండ ముందు మరో కొండపైన నందీశ్వరుడు కొలువై ఉన్నాడు. రమణ మహర్షి ఆశ్రమం నుండి రెండు కిలోమీటర్ల దూరం వెళ్తే వినాయకుని గుడి వస్తుంది. అక్కడికి వెళ్ళి కుడివైపు తిరిగితే కొండ మీద నందీశ్వరుని రూపం కనబడుతుంది. ఈ మహత్తర దృశ్యాన్ని అరుణాచల గిరి ప్రదక్షిణ చేసే ప్రతి భక్తుడు చూసి పులకించిపోతాడు. గిరి ప్రదక్షిణ చేసే భక్తులు నిండు గర్భిణి నడుస్తున్నట్లు స్వామి నామాన్ని తలుస్తూ కొండను చూస్తూ నడవడంతో పాటు కొండ చుట్టూ ఉన్న అష్టమూర్తులను దర్శనం చేసుకుంటూ గిరి ప్రదక్షిణ చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. గిరి ప్రదక్షిణను స్వామివారి ప్రధాన గోపురం నుండి ప్రారంభించి అక్కడనే నీ మనసులో ఉన్న సంకల్పాన్ని చెప్పి ఒక కర్పూరమో దీపమో వెలిగించి ప్రారంభించాలి. ప్రదక్షిణ మార్గంలో మొదటిగా వచ్చే లింగం ఇంద్రలింగం. స్వయంగా ఇంద్రుడే ప్రతిష్ఠించిన లింగం ఈ ఇంద్రలింగం. ఇక్కడ స్వామివారిని దర్శనం చేసుకుంటే అరుణాచలానికి భక్తుడు వచ్చిన సంగతి ఇంద్రుడు శివుడికి తెలియజేస్తాడట. అంతటి ప్రత్యేకతను చాటుతుంది ఈ ఇంద్రలింగం. అందుకే Arunachalam వచ్చిన ప్రతి భక్తుడు గిరి ప్రదక్షిణలో మొదటిగా ఇంద్రలింగాన్ని దర్శనం చేసుకోవాలి. ఆ తర్వాత అక్కడి నుంచి రెండు కిలోమీటర్ల దూరం వెళితే అగ్నిలింగం వస్తుంది. ఈ అగ్నిలింగం రమణ మహర్షి ఆశ్రమానికి వెళ్తుంటే సందులో ఉంటుంది. ఈ అగ్నిలింగాన్ని స్వయంగా అగ్నిదేవుడే ప్రతిష్ఠించాడట. ఈ అగ్నిలింగాన్ని దర్శనం చేసుకుంటే భక్తుల పాపాలన్నీ దగ్ధమవుతాయట. ఇది శాస్త్రాలలో వెల్లడించబడింది. అగ్నిలింగం తర్వాత పక్కనే శేషాద్రి స్వామి ఆశ్రమం ఉంటుంది. ఆ స్వామివారి ఆశ్రమానికి ఓ నమస్కారం చేసి ముందుకు వెళితే రమణ మహర్షి ఆశ్రమం ఉంటుంది. కొంతమంది భక్తులు గిరి ప్రదక్షిణలో రమణ మహర్షి ఆశ్రమాన్ని కూడా సందర్శిస్తుంటారు. అక్కడి నుంచి కిలోమీటర్న్నర దూరం వెళితే యముడు ప్రతిష్ఠించిన యమలింగం ఉంటుంది. ఆ యమలింగాన్ని దర్శనం చేసుకుంటే ఆరోగ్య సమస్యలన్నీ పటాపంచలవుతాయట. ఇక్కడ భస్మాన్ని రాసుకుంటే విరిగిన ఎముకలు, కీళ్ళ నొప్పులు పూర్తిగా నయమవుతాయని ఇక్కడి పురాణాలు చెబుతున్నాయి. యమలింగం తర్వాత వచ్చే లింగం నైరుతి లింగం. దీన్నే నిరుతి లింగం అని అంటారు. నైరుతి లింగాన్ని దర్శనం చేసుకుని ఒక పద్యమో ఓ శ్లోకమో Shiva ధ్యానమో చేస్తే విశేష ఫలితాలు కలుగుతాయి. ఒక్కసారి ఇక్కడ ఓం నమఃశివాయ అని పలికినా లక్షసార్లు పలికినట్టే అవుతుందని ఇక్కడ పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఈ నైరుతి లింగం చోటనే కావ్యకంఠ గణపతి ముని తపస్సు చేశాడు.
ఈ నిరుతి లింగాన్ని దర్శించుకుంటే ఎన్నో అద్భుతమైన ఫలితాలు కలుగుతాయి. నైరుతి లింగం నుండి ముందుకు సాగితే వరుణలింగం వస్తుంది. ఈ వరుణలింగాన్ని దర్శించుకుంటే ఉబ్బస సమస్యలు, ఊపిరితిత్తుల సమస్యలు, సంతాన సమస్యలు తీరిపోతాయట. స్వామివారి కొండను చూస్తూ నామస్మరణ చేస్తూ ముందుకు వెళ్తుంటే ఎడమ వైపుకు ఓ దారి వస్తుంది. ఆ దారి గుండా వెళితే ఆది అన్నామలై దేవాలయం వస్తుంది. ఈ ఆది అన్నామలై దేవాలయంలో లింగాన్ని స్వయంగా బ్రహ్మదేవుడే ప్రతిష్ఠించాడు. అక్కడి నుండి Arunachalam కొండను చూస్తే కొండ గణపతి రూపంలో కనబడుతుంది. ఈ బ్రహ్మదేవుడు ప్రతిష్ఠించిన ఆది అన్నామలై స్వామిని దర్శించుకుని ముందుకు సాగితే వాయులింగం వస్తుంది. ఇక్కడ వాయు సమస్య, వాయు సంబంధిత వ్యాధులు, ఈ క్షేత్రంలో స్వామివారిని దర్శించుకుంటే వాయు సంబంధ సమస్యలు, జీర్ణకోశ సమస్యలు, గ్యాస్ వంటి సమస్యలు తీరిపోతాయట. స్వామివారిని దర్శించుకొని ముందుకు వెళితే కుబేరలింగం వస్తుంది. స్వయంగా కుబేరుడే ఈ లింగాన్ని ప్రతిష్ఠించాడట. ఈ కుబేరలింగాన్ని దర్శించుకుంటే భక్తుల దరిద్రాలన్నీ నాశనమవుతాయట, సిరులు సంపదలు కలుగుతాయని ఇక్కడ అరుణాచల క్షేత్ర మహత్యంలో చెప్పబడింది. ప్రతి భక్తుడు గిరి ప్రదక్షిణలో తప్పకుండా కుబేరలింగాన్ని కూడా దర్శించుకోవాలి. ఈ కుబేరలింగాన్ని దర్శించుకొని ముందుకు వెళితే ఇరుక్కు పిల్లయ్యార్ అనే గుడి వస్తుంది. ఇది చిన్న గుడిలాగా ఉంటుంది. ఈ ఇరుకు సందులో నుంచి భక్తులు వస్తే భక్తులు చేసిన పాపరాశి అంతా దగ్ధమవుతుందని, కర్మలన్నీ నశిస్తాయని అరుణాచల క్షేత్ర మహత్యంలో చెప్పబడింది. ఈ అరుణాచల గిరి ప్రదక్షిణలో ప్రతి భక్తుడు ఇరుక్కు పిల్లయ్యార్ నుండి బయటికి వస్తుంటారు. ఈ ఇరుక్కు పిల్లయ్యార్ నుంచి ముందుకు సాగితే తర్వాత వచ్చే లింగం ఈశాన్యలింగం. ఈ ఈశాన్యలింగాన్ని దర్శించుకొని మనం ఎక్కడైతే ప్రదక్షిణ మొదలు పెట్టామో అక్కడికి చేరితే గిరి ప్రదక్షిణ పూర్తయినట్లే. ఇలలో వెలిసిన సాక్షాత్ కైలాసం ఈ Arunachalam. ఈ క్షేత్రాన్ని దర్శించాలంటే పరమేశ్వరుని అనుజ్ఞ ఉన్నప్పుడే సాధ్యమని పురాణాలు వెల్లడిస్తున్నాయి. ఈ అరుణాచల క్షేత్రంలో ప్రతి శిల శివరూపమే. ఈ క్షేత్రంలో చేసే దాన ధర్మాలు విశేష ఫలితాలను ఇస్తాయి. ఈ క్షేత్రంలో చేసే ధ్యానం, మంత్రపఠనం విశేష ఫలితాన్ని కలిగిస్తాయి. ఈ క్షేత్రంలో చేసే అన్నదానాలు పాపకర్మలని మోక్ష మార్గాన్ని కలిగిస్తాయి. Arunachalam లో Shiva స్వయంగా అగ్ని రూపంలో వెలిసిన స్థలం. భూమిపైన జ్ఞానాగ్ని ద్వారా జనన మరణ చక్రం నుండి విముక్తి ప్రసాదించే ముక్తిధామం ఈ Arunachalam. ఈ క్షేత్రం హైదరాబాదు నుండి ఆరు వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఉంది. హైదరాబాదు నుండి రైలు మార్గం ద్వారా కూడా ఈ Arunachalam చేరుకోవచ్చు. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కాచిగూడ రైల్వే స్టేషన్ నుంచి అరుణాచల క్షేత్రానికి చేరుకోవచ్చు. ఈ అరుణాచలం క్షేత్రం దగ్గర కాట్పాడి, వేలూరు అనే రైల్వే స్టేషన్లు ఉన్నాయి. అక్కడి నుంచి యాభై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తే అరుణాచల క్షేత్రం వస్తుంది. విజయవాడ నుండి నాలుగు వందల ఎనభై కిలోమీటర్ల దూరంలో ఈ అరుణాచల క్షేత్రం ఉంది. విజయవాడ నుంచి కూడా రైలు ద్వారా అరుణాచలాన్ని చేరుకోవచ్చు. విశాఖపట్నం నుండి తొమ్మిది వందల యాభై కిలోమీటర్ల దూరంలో ఈ అరుణాచల క్షేత్రం ఉంది. చెన్నై నుండి నూట తొంభై కిలోమీటర్ల దూరంలో ఈ అరుణాచల క్షేత్రం ఉంది. తిరుపతి నుండి నూట ముప్పై కిలోమీటర్ల దూరంలో ఈ అరుణాచల క్షేత్రం ఉంది. అరుణాచలంలో రైల్వే స్టేషన్ నుండి పది నిమిషాలలో అరుణాచల క్షేత్రాన్ని చేరుకోవచ్చు. ఈ రైల్వే స్టేషన్ నుండి బస్సు, ఆటో సౌకర్యాలు ఉన్నాయి. హైదరాబాద్ నుండి, విజయవాడ నుండి, విశాఖపట్నం నుండి విమానంలో వెళ్ళేవారు మద్రాసుకు చేరుకుని అక్కడి నుంచి Arunachalam వెళ్ళే అవకాశం ఉంది. ఈ భూ కైలాసం అరుణాచలానికి వెళ్ళిన తర్వాత ప్రతి భక్తునికి విశేష అనుభూతి కలుగుతుంది. జీవితంలో పెను మార్పులు సంభవిస్తాయి. ఇది అక్షర సత్యం. అక్కడికి వెళ్ళిన భక్తులకు ఈ అనుభూతి కలుగుతుంది. భక్తి శ్రద్ధలతో అరుణాచల గిరి ప్రదక్షిణ చేస్తే నీ మనసులోని సంకల్పాలన్నీ నెరవేరుతాయి. జీవితంలో ప్రతి భక్తుడు ఒక్కసారైనా ఈ పవిత్ర అరుణాచల క్షేత్రాన్ని దర్శించుకోవాలి. ఇప్పటి వరకు ఎవరైనా భక్తులు దర్శించుకుంటే కామెంట్ రూపంలో మీ అనుభూతులు తెలియజేయండి. ఈ భూకైలాసం అరుణాచలం గురించి మీకు తెలియజేయాలని ప్రతి విషయాన్ని మేము తెలుసుకొని మీకు ఈ వీడియోని అందించాం. ఇప్పటి వరకు మా వీడియోను లైక్ చేయకపోతే లైక్ చేయండి. పక్కనున్న బెల్ బటన్ నొక్కి subscribe చేసుకోండి. ఇలాంటి వీడియోలు మరిన్ని మీకు అందాలంటే ఈ subscribe తప్పనిసరిగా చేయండి. మరిన్ని వీడియోలతో మళ్ళీ మీ ముందుంటాం. మీ పత్తిపాటి రమణాకర్, Prime tv.